హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో వచ్చేసి వెయిట్ లాస్కి సంబంధించిన వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తే దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు అయితే వస్తాయి. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అంటే ఆఫ్టర్ డెలివరీ చాలా వెయిట్ గెయిన్ అయిపోతాం కదా. సో ఇంకా అప్పుడు వెయిట్ లాస్ ఎలా అవ్వాలి ఏంటి అని చాలా సతమతమైపోతూ ఉంటారు కదా. సో వాళ్ళ కోసం, ఇంకా కొంచెం వెయిట్ గెయిన్ అంటే వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళ కోసం సో నేనైతే ఈ వీడియో చాలా సింపుల్గా అయితే చెప్పేస్తూ ఉంటాను. నేను ఎలా వెయిట్ తగ్గాను అండ్ నేను ఎలా వెయిట్ తగ్గి దాన్ని మెయింటైన్ చేస్తున్నాను అనేది ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను అనమాట. సో మొత్తానికి ఇది వెయిట్ లాస్ వీడియో. సో చాలా రోజులు అవుతుంది కదా నేను వెయిట్ లాస్ వీడియో చేయక, అంటే పిల్లల స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కొంచెం బిజీ బిజీగా ఉన్నానమాట. సో అందుకని వీడియోస్ అనేది నేను షేర్ చేయలేదు. సో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆఫ్టర్ డెలివరీ లేదా కొంచెం అంటే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో కొంతమంది బాడీ ఏంటంటే మనం తిన్నా తినపోయినా బాడీ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా. సో దాన్ని ఎలా మెయింటైన్ చేయాలనేది నేను ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే నా జర్నీ అయితే షేర్ చేస్తాను మీకు. నేను డెలివరీ టూ డెలివరీస్ అయ్యేలోపు నా వెయిట్ వచ్చేసి ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ అలా వెళ్ళిపోయిందనమాట. సో చాలా అంటే చాలా నా వెయిట్ సిక్స్టీ ఫైవ్ అలా ఉండేది, సడన్గా అంత ట్వంటీ కేజెస్ అలా పెరిగిపోయింది. సో చాలా లావుగా అయ్యాను, ఏ పని చేయాలన్నా ఆయాసం రావడం ఇవన్నీ జరుగుతూ ఉండేది. సో అప్పుడు నేను ఇంకా మా పాప పుట్టిన తర్వాత కూడా నేను ఆ వెయిట్ తగ్గాలి అని ఏం అనుకోలేదు. ఇంకా మా బాబు పుట్టిన తర్వాతకి అప్పటికి చాలా వెయిట్ పెరిగిపోవడం వల్ల ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను వెయిట్ తగ్గడం అనేది. సో స్టార్టింగ్ చేసినప్పుడు చాలా మిస్టేక్స్ చేశాను వెయిట్ లాస్లో. ఎలా అంటే కంటిన్యూగా కంటిన్యూస్గా ఒక వన్ వీక్ చేసేది, అప్పటికి తగ్గపోయేసరికి మళ్ళీ తగ్గట్లేదు కానీ మళ్ళీ ఫుడ్ తినేది, మళ్ళీ వన్ వీక్ చేసేది, అలా అలా కంటిన్యూ అవుతే అది వెయిట్ తగ్గపోయేది. అండ్ ఇంకా గిల్టీనెస్ వచ్చేదనమాట, వెయిట్ తగ్గట్లేను, ఇంకా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని ఇలాంటి గిల్టీనెస్ వస్తుంది వస్తూ ఉండేది. సో అప్పుడు నేను ఫిక్స్ అయ్యాను అనమాట, ఇలా కాదు కంటిన్యూస్గా మనం ఒక వన్ మంత్ చేద్దాము, అప్పుడు కూడా మనం వెయిట్ తగ్గపోతే అప్పుడు చూద్దామని చెప్పేసి ఇంకా ఒక వన్ మంత్ చేసి అప్పటికి వెయిట్ తగ్గాక ఓకే తగ్గుతున్నానని చెప్పేసి అలా చేస్తూ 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 నా వెయిట్ అయితే తగ్గిపోయింది. ప్రజెంట్ నేను వెయిట్ ఉంది సిక్స్టీ ఎయిట్, ఇంకొక త్రీ కేజెస్ అలా తగ్గితే బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. సో ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే మిస్టేకే ఇదనమాట. తింటేనేమో అతి తినేస్తాం, తినపోతే అస్సలు తినకుండా ఉంటాం అనమాట. సో అలా చేయడం వల్లనే మనం వెయిట్ అనేది కన్ఫ్యూజ్లో ఉంటుంది. అలా కాదు, మనం తినాలి మంచిగా ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి అండ్ హెల్తీ ఫుడ్ అంటే జంక్ వీటన్నిటికీ దూరంగా ఉండాలి. సో జంక్కి వీటన్నిటికీ దూరంగా ఉంటే హెల్తీ ఫుడ్ హెల్తీ వేలో తినడం స్టార్ట్ చేయాలన్నమాట. సో అలా హెల్తీ వేలో తింటే మన వెయిట్ అనేది హ్యాపీగా తగ్గిపోతుంది, మనం కడుపు మార్చుకొని ఉండాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. సో అలా కొన్ని కొన్ని విషయాలు నేను మార్చుకుంటూ నా వెయిట్ అయితే తగ్గించాను. సో అలా ఏం తిన్నాను డే మొత్తంలో అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను అనమాట. సో ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వెయిట్ చాలా ఎక్కువ ఉన్నప్పుడు మనకి కావాల్సిన డ్రెస్సులు పట్టవు అండ్ హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అండ్ మనకు మనమే అంటే లోగా, అంటే ఎలా అంటే మనం ఏం చెయ్యలేము అన్న ఫీలింగ్లో ఉండిపోతూ ఉంటాం అనమాట. సో అలా కాకుండా మనం మంచిగా గ్రో అప్ అయ్యి మంచిగా ఉండాలంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వాలి. ఇంకా ఆఫ్టర్ డెలివరీ అయితే మరీ అనిపిస్తుంది, మనం సడన్గా అంటే సన్నగా ఉండి సడన్గా ఒకేసారి బాడీ వస్తే అదొక రకమైన ఫీలింగ్ వస్తూ ఉంటుందన్నమాట. సో ఏం లేదబ్బా, మనం హెల్దీ వేలో డైట్ చేస్తే హ్యాపీగా తగ్గిపోతాము. సో ఆ విషయం తెలియకనే మనం చాలా సతమతమైపోతూ ఉంటాం అనమాట. సో తెలిసాక కూడా మనం క్రేవింగ్స్ అంటే ఇప్పుడు స్వీట్స్ తినకుండా ఉండాలా అన్న ఒక సిచ్యువేషన్లో నుంచి మళ్ళీ ఏముందిలే అన్న ఒక సిచ్యువేషన్లో సో అలా కంటిన్యూ అయిపోతూ ఉంటాం. అలా కాకుండా ఒక పట్టుదలతో జస్ట్ నేను తగ్గాలి, తగ్గిన తర్వాత ఏదైనా అని చెప్పేసి కొంచెం మొండిగా ఉంటే హ్యాపీగా తగ్గిపోతాము. సో ఇప్పుడు నేను వీడియోలో అయితే నేనైతే ఎలా తగ్గాను, ఏం తినేదాన్ని అనేది నేను వీడియో వీడియోలో అయితే షేర్ చేస్తాను. నేను ఎప్పుడు ఒకే రకంగా అయితే తినలేదు, మార్చి మార్చి తింటూ ఉండేదాన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అలవాటు చేసుకుంది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. సో ఏంటంటే నేను టెన్ థర్టీ లెవెన్కి ఆ టైంలో తినేస్తాను. Evening six six thirty maximum seven లోపు అయితే నా డిన్నర్ ఫినిష్ అయిపోతుంది. సెవెన్ దాటితే నేను ఏమీ తినను, ఓన్లీ వాటర్. మరీ ఆకలేస్తే లెమన్ వాటర్, ఇంకా ఆకలేస్తే కీరా ఉంటుంది కదా, సో హాఫ్ కీరా అలా తినేదాన్ని. స్టార్టింగ్లో హాఫ్ కీరా అలా తినేదాన్ని అనమాట. సో ఇంక ఇప్పుడు స్టార్టింగ్ టెన్కి టెన్కి ఏం చేసేదాన్ని అంటే నేను టెన్ టెన్ థర్టీకి మధ్యలో లెమన్ వాటర్ తీసుకునేదాన్ని. Happy honey water, one spoon honey వేసుకొని లెమన్ వేసుకొని వేడి నీళ్ళు వేసుకొని తాగేసేదాన్ని. సో అందరికీ టీ కాఫీ క్రేవింగ్ ఎలాగో నాకు ఇప్పటికీ అదే అలవాటు అనమాట. అది తాగితేనే చాలా ప్రశాంతంగా ఉంటుంది. టెన్ కాగానే ఇంకా నేను వాటర్ తాగాల్సిందే. నాకు అంటే అందరు టీ కాఫీ ఎలా గుర్తు చేస్తారో నాకు అలాగే ఇది అనమాట, తాగాలి తాగాలి అని అనిపిస్తూనే ఉంటుంది. సో టెన్ వరకు ఏమీ తినను, వాటర్ అయితే తాగుతాను. టెన్ లోపే నేను one and half litre water తాగేస్తాను అనమాట. నేను మార్నింగ్ లేవగానే వాకింగ్కి వెళ్ళే ముందు నేను సో వన్ లీటర్ వాటర్ తాగుతాను. సో వన్ లీటర్ వాటర్ తాగేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నేను వాకింగ్కి వెళ్ళేసి వచ్చాక ఇంకా ఈ టెన్ టెన్ లోపు ఇంకా నార్మల్ వాటర్ తాగేస్తూ ఉంటాను అనమాట. అలా వన్ అండ్ హాఫ్ లీటర్ అలా వాటర్ తాగేస్తాను. అండ్ ఇలా హనీ వాటర్ తాగేస్తాను టెన్ థర్టీకి. అండ్ ఇంకా ట్వెల్వ్ థర్టీకి వచ్చేసి బ్రౌన్ రైస్ లేదా రెండు చపాతీలు తీసుకుంటానమాట. లేదా అది కాకుండా ఉప్మా ఉంటుంది కదా, గోధుమ రవ్వ ఉప్మా దొడ్డుది, సో లడ్డుగా ఉంటుంది కదా గోధుమ రవ్వ ఉప్మా, అది తీసుకుంటాను. సో అది కూడా ఎంత అంటే tea cup, tea glass, just tea glass మాత్రమే. బ్రౌన్ రైస్ అయినా అండ్ గోధుమ రవ్వ ఉప్మా అయినా టీ గ్లాస్ లేదా two chapatis without oil, with oil కాదు, వితౌట్ ఆయిల్ లేకుండా మంచిగా కాల్చుకొని వాటిని ఇంత కర్రీ పెట్టేసుకొని, కర్రీలో కూడా ఆయిల్ కొంచెం వేసేసుకొని ఇంత కర్రీ పెట్టేసుకొని హ్యాపీగా తినేస్తాను అనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఇది అయిపోయింది. ఇంకా ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకేం తినను. ఒకవేళ ఈవినింగ్ ఫోర్కి నాకు కనుక ఆకలిస్తే మన యాపిల్ తీసుకుంటాను, లేదా ఎప్పుడో ఒకసారి బనానా తీసుకుంటాను. కంటిన్యూస్గా వన్ వీక్ అయితే బనానా అసలు తీసుకోను, ఎందుకంటే వన్ బనానా కూడా వెయిట్ గెయిన్ అయ్యే ఫుడ్డే. కాకపోతే వన్ వీక్లో ఏదో ఒకరోజు బనానా తీసుకుంటాను, యాపిల్ తీసుకుంటాను, జామకాయ అంటే జామకాయ తీసుకుంటాను, దానిమ్మ గింజలు ఉంటే దానిమ్మకాయ అంటే దానిమ్మ గింజలు తీసేసుకుంటాను. సో అలా ఆకలి వేస్తేనే తీసుకుంటాను, ఆకలి అయిపోతే అసలు తీసుకోను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేను గ్రీన్ టీ తాగుతాను, ఫోర్ థర్టీ కల్లా గ్రీన్ టీ తాగేస్తాను. అండ్ ఇంకా సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో నా డిన్నర్ అయితే ఫినిష్ అయిపోవాలి. ఒక్కటే ఒక జొన్న రొట్టె అండ్ కర్రీ. లేదు మేము జొన్న రొట్టె తినమంటే oats, two spoon oats and దాంట్లో నార్మల్గా నట్స్ అవన్నీ వేసేసుకొని జస్ట్ ఇంతే బౌల్ ఓట్స్ తీసేసుకోవడం. అండ్ సెవెన్ లోపు మన డిన్నర్ అనేది కంప్లీట్ ఫినిష్ అయిపోవాలి. అండ్ సెవెన్ తర్వాతకి మనకు ఆకలి వేస్తే చెప్పినట్టు హనీ వాటర్ లేదా కీరా దోసకాయ లేదా మరొక గ్రీన్ టీ ఇలా తీసేసుకొని తాగి పడుకోవడమే. మీరు నమ్ముతారో నమ్మరో, ఎప్పుడైతే మనం నైట్ మన స్టమక్కి లైట్ ఫుడ్ అయితే ఇస్తామో అండ్ ఎర్లీ మార్నింగ్ అదే ఉంటుందన్నమాట. డే అసలు ఎంత లైట్గా ఉంటుందో ఎర్లీ మార్నింగ్ మన స్టమక్, అసలు మనమేనా అనిపిస్తుంది, అంత లైట్గా ఉంటుంది. నాకైతే నీరసం ఎప్పుడు రాలేదబ్బా. నేను ఎన్ని రోజులు డైట్ చేసినా కానీ నాకైతే నీరసం, ఎర్లీ మార్నింగ్ నీరసం అనేది రాదు అసలు. ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే తప్పించి, హెల్త్ ఇష్యూ అంటే కూడా ఇంకా ఫీవర్ ఇలాంటివి వచ్చినప్పుడు తప్పించి మామూలుగా ఉన్నప్పుడు నాకు ఎలాంటి నీరసం అనేది లేదు. తినకపోవడం వల్ల నీరసం అసలు తినకపోవడం ఎక్కడుంది, మనం హ్యాపీగా బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాం, రెండు చపాతీలు తీసుకుంటాం, లేదా ఓట్స్ తీసుకుంటాం, ఒక ఫ్రూట్ తీసుకుంటున్నాం, ఇంకా మనం తినకుండా ఎక్కడున్నాం? సో ఇలా హ్యాపీగా తీసేసుకోవచ్చు. వీటితో పాటు మెయిన్ మనకు కావాల్సింది walking. At least forty minutes walking, twenty minutes workout చేయండి కంటిన్యూస్గా. ఫార్టీ వన్ డేస్ స్టార్టింగ్ చాలా కష్టంగా ఉంటుంది అండ్ మనకు చేయడం రాదు, ప్రాసెస్ తెలియదు. కానీ మనం మొబైల్లో చూస్తే చాలా రకాల ప్రాసెసెస్, మనకి హ్యాండ్స్ తగ్గాల, టమ్మీ తగ్గాల, థైస్ తగ్గాల, నెక్ దగ్గర తగ్గాల. సో ఎలా తగ్గాలనుకుంటే అక్కడ చాలా ఉంటాయి ఎక్సర్సైజెస్, వర్కౌట్స్ లేదా యోగా. మీకు నచ్చితే యోగా అయినా చేయొచ్చు. సో యోగా ఫార్టీ మినిట్స్ మాత్రం స్పీడ్గా వాకింగ్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ వర్కౌట్ చేస్తే ఇలా కంటిన్యూస్గా ఒక వన్ మంత్ లేదా ఫార్టీ వన్ డేస్, నేనైతే ఫార్టీ వన్ డేస్ అలా పెట్టుకుంటాను అనమాట. సో చేస్తే ఖచ్చితంగా మన వెయిట్ అనేది ఒక మంత్కి కనీసం టూ కేజెస్ అయినా మనం ఈజీగా తగ్గుతాం. సో ఎలా జంక్ ఫుడ్ తీసుకోకుండా, స్వీట్స్ తీసుకోకుండా హెల్దీ ఫుడ్ తీసుకుంటే మనం మంత్లీ ఈజీగా టూ కేజెస్ హ్యాపీగా తగ్గేస్తాం అనమాట.
సో ఇంకా హెల్త్ ఇష్యూస్ తగ్గుతూ ఉంటాయి. పీసీఓడి, పీసీఓఎస్ ఇలాంటివి ఉంటే మనం వాకింగ్ ఇంకా వర్కౌట్స్ చేస్తే హ్యాపీగా తగ్గిపోతాయి. హెల్తీ ఫుడ్ తీసుకుంటే హ్యాపీగా తగ్గిపోతాయి. సో ఇలా చేయడం వల్ల మన వెయిట్ అనేది చాలా చాలా తగ్గుతుంది. నేనైతే ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ ఉన్నదాన్ని almost sixty six sixty seven వరకు వచ్చేసాను. సిక్స్టీ ఫైవ్ నా టార్గెట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్, అబ్బా సిక్స్టీ ఫైవ్కి వస్తే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అనమాట. సో ఇంకా అలా వచ్చేసాను అనమాట. నేను చాలా హ్యాపీ. ఇదంతా ఒక వన్ మంత్లో టూ మంత్లో జరిగింది కాదు, చేస్తూ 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 ఉండగా నా వెయిట్ ఇంతవరకు తగ్గానమాట నేను. సో ఫైనల్లీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇంకా పిల్లల స్కూల్ హడావిడిలో నేను ఈ మధ్య కొంచెం నా హెల్త్ కేర్ అంటే నేను వాకింగ్కి వెళ్ళకపోవడం, కొంచెం ఫుడ్ విషయంలో కంట్రోల్ లేకపోవడం వల్ల కొంచెం వెయిట్ అయితే గెయిన్ అయ్యాను. అంటే మరీ కాదు, నేను సిక్స్టీ సిక్స్ అట్లా ఉన్నదాన్ని ఇప్పుడు ప్రజెంట్ సిక్స్టీ నైన్ ఆ టైప్ ఆఫ్లో వచ్చేసాను అనమాట. సో ఇంకా సరేలే అని చెప్పేసి మళ్ళీ వాకింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే వాకింగ్కి వెళ్ళాను. సో వర్కౌట్స్ అవన్నీ స్టార్ట్ చేశాను అనమాట. మీకు యూస్ఫుల్ అవుతుంది కదా ఈ వీడియో అని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొక విషయం ఏంటంటే, ఓకే మ్యారేజ్ డెలివరీ అయిన వాళ్ళు ఇంత వెయిట్ ఉన్నారంటే ఓకే, మ్యారేజ్ కాని పిల్లలు అంటే కాలేజ్కి వెళ్ళే పిల్లలు లేదా ఇంకా స్కూల్ పిల్లలు, వీళ్ళు కూడా పాపం చాలా వెయిట్ పెరిగిపోతున్నారు ఈ మధ్య జంక్ ఫుడ్ వల్లనో దేని వల్లనో. కానీ నేను నాకు తెలిసిన ఒక చిన్న టిప్ ఏంటంటే ఎర్లీగా మీరు ఫుడ్ పెట్టేసేయండి. ఈ నైట్ టైంలో సెవెన్ లోపు, అంటే పిల్లలు రాగానే సెవెన్ వరకే ఫుడ్ పెట్టేసేయండి. ఒక నైన్కి టెన్కి పడుకుంటే ఆ లోపుకి వాళ్ళ డైజెషన్ అవుతుంది, వాళ్ళ బాడీకి పట్టదు. అండ్ హ్యాపీగా సెవెన్కి ఫుడ్ తినడానికి ట్రై చేయండి, తినిపించడానికి ట్రై చేయండి పిల్లలకి. సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో ఫుడ్ తినిపిస్తే హ్యాపీగా, అంతే వాటి వెయిట్ తగ్గపోయినా ఇంకా వెయిట్ పెరగకుండా ఉండడానికి ఛాయిస్ ఉంటుందన్నమాట. సో ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వెయిట్ లాస్ అనేది చాలా పెద్ద కష్టమైన పని కాదు, మనకి కరెక్ట్ ప్రాసెస్ తెలవక అది పెద్ద కష్టంగా అనిపిస్తుంది. కానీ ఒక్కసారి ప్రాసెస్ తెలిస్తే మనం వన్ కేజీ టూ కేజీ పెరిగినా ఆ ప్రాసెస్తో మనం వెల్ మళ్ళీ ఈజీగా తగ్గొచ్చు అనమాట. సో ఇలా హెల్తీగా అయితే తగ్గొచ్చు. ఇంకా నాకు థైరాయిడ్ ఉండేది, మా పాప పుట్టినప్పటికీ నాకు థైరాయిడ్ వచ్చిందనమాట. సో ఇంకా థైరాయిడ్ ఎలా పోతుందని కొంచెం టెన్షన్ పడ్డాను. వాకింగ్ చేయడం, ఎక్సర్సైజ్ చేయడం అవన్నీ చేసేదాన్ని. సో మళ్ళీ వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే ఏం లేదమ్మా, నార్మలే ఉంది, ఒకసారి మెడిసిన్ ఆఫ్ చేసేసి ఒక త్రీ మంత్స్ చూశాక మళ్ళీ రా అని చెప్పారు. త్రీ మంత్స్ చూశాక మళ్ళీ వెళ్తే థైరాయిడ్ అలాంటిది ఏమీ లేదు, అది ప్రెగ్నెన్సీలో వచ్చిందనమాట. సో ఆ ప్రెగ్నెన్సీ తర్వాతకి బేబీ పుట్టిన తర్వాత కూడా ఉందనమాట. సో తర్వాతకి ఇంకా ఫీడింగ్ ఇవ్వడం అవన్నీ ఆపేసి ఇలా చేశాక, ఫీడింగ్ ఇవ్వడం ఆపేసి అంటే వెంటనే కాదు, వన్ అండ్ హాఫ్ ఇయర్కి నేను ఫీడింగ్ ఇవ్వడం ఆపేసినాక ఎక్సర్సైజ్లు, వాకింగ్ ఇవన్నీ చేశాక నాకు థైరాయిడ్ అనేది ఇంకా వద్దు, అవసరం లేదు మెడిసిన్ అని డాక్టర్ చెప్పారు. ఆ చెప్పిన తర్వాత కూడా మళ్ళీ త్రీ టైమ్స్ నేను చెక్ చేయించుకున్నాను, త్రీ టైమ్స్ కూడా నార్మల్ అనే వచ్చిందనమాట. సో మనము ఏదైనా ఫుడ్ తిని మన బాడీని అంటే మన బాడీకి బాగా రెస్ట్ ఇచ్చేసామనుకో ఆటోమేటిక్గా మన అంటే ఒళ్ళు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలా కాకుండా మనం తిన్న ఫుడ్కి ప్రతిఫలం అంటే వాకింగ్, ఎక్సర్సైజ్, ఇంట్లో వర్క్స్ ఏ అయినా. సో వెంటనే కూర్చోవడం, తిని అలా చేయొద్దు ఎప్పుడు. సో నేను చెప్పేదైతే ఇది. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ అయితే వేస్తా చేస్తాను. నేను forty one forty one days diet plan అయితే తీసుకున్నాను అనమాట, త్రీ కేజెస్ తగ్గడానికి. చూడాలి ఎంతవరకు తగ్గుతాను. సో నేను రేపటి వీడియోలో ఎంత వెయిట్ ఉన్నాను అండ్ ఎలాంటి ఎక్సర్సైజ్ తీసుకున్నా ఎక్సర్సైజ్ చేస్తున్నాను అండ్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాను అనేది వీడియో అయితే షేర్ చేస్తాను. నాకు తెలిసి మీ అందరికీ యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.